ఇటీవల వార్తల్లో వచ్చిన ఎత్తైన విగ్రహాలు, వాటి శిల్పుల గురించి మీకు అవగాహన ఉందా? రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్ లో వచ్చిన సర్దార్ పటేల్ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అండ్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పద్నాలుగున హైదరాబాద్ లో ఆవిష్కరించిన అంబేద్కర్ విగ్రహం, ఈ రెండిటి శిల్పి రామ్ వంజీ సుతార్. అండ్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో ఆవిష్కరించిన బాలరాముడి విగ్రహం, రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఎనిమిదిన ఇండియా గేట్ వద్ద ఆవిష్కరించిన సుభాష్ చంద్రబోస్ విగ్రహం, ఈ రెండిటి శిల్పి అరుణ్ యోగరాజ్. ఇక రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఐదున ఇండియా గేట్ వద్ద ఆవిష్కరించిన నేషనల్ వార్ మెమోరియల్ శిల్పి యోగేష్ చంద్ర హసన్. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదున రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో ఆవిష్కరించినటువంటి రామానుజాచార్యుల విగ్రహం స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ శిల్పి డిఎన్వి ప్రసాద్. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన విజయవాడలో ఆవిష్కరించిన అంబేద్కర్ విగ్రహ శిల్పి కూడా డిఎన్వి ప్రసాద్. రెండు వేల ఇరవై మూడులో మధ్యప్రదేశ్ లో ఆవిష్కరించిన స్టాట్యూ ఆఫ్ వన్నెస్ విగ్రహ శిల్పి సో దీక్షు కుక్రేజా. ఇటీవల ఆవిష్కరించిన నూతన పార్లమెంట్ భవనం శిల్పి బిమల్ పటేల్.